Telangana Pradesh Congress committee అధ్యక్షుడిగా, పీసీసీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బీసీలకే ఛాన్స్ ఉందని చెప్పేసి దిశ దినపత్రిక ప్రకటించింది. బీసీకి బీసీ బీసీకే పీసీసీ చీఫ్ త్వరలో ప్రకటన చేయనున్న ఏఐసీసీ పరిశీలనలో మహేష్ గౌడ్, మధుయాష్కి. సీఎం డిప్యూటీ ఉత్తమ్తో రాహుల్ ఖర్గే భేటీ, విడివిడిగా అభిప్రాయాల సేకరణ, కేబినెట్లో ఖాళీల భర్తీపైన విస్తృత చర్చ, సామాజిక సమీకరణలపై సుదీర్ఘ కసరత్తు, ఈ నెలాఖరుకే మంత్రివర్గ విస్తరణకు ఛాన్స్. నిన్న అదే మొన్న నిన్న ఢిల్లీలోనే ఉన్న రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా పిసిసి తెలంగాణ పిసిసి పదవిని కూడా ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్న దాని మీద చర్చ జరగడం చర్చ జరిగింది. చర్చ దాని చర్చలో భాగంగా బీసీ బీసీకే మొన్నటిదాకా రేవంత్ రెడ్డి అగ్రవర్ణాలు ఎఫ్సీకి చెందిన ఫార్వర్డ్ క్యాస్ట్కి చెందిన వాళ్ళు. అయితే ఇప్పుడు ఈసారి మాత్రం బీసీకే బీ బీ ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారని తెలుస్తోంది. దానికోసం ఇప్పుడు బీ పీసీసీ చీఫ్కి ఇద్దరు పోటీలో ఉన్నారు. ఒకరు మహేష్ కుమార్ గౌడ్, ఇంకొకతను మధుయాష్కి. మధుయాష్కి ఇద్దరు గౌడ్సే, మహేష్ గౌడ్కే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయన్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి ఈ రోజా రేపో పీసీసీ చీఫ్ ఎవరు అనేది వెలువడే అంటే ఏఐసీసీ ప్రకటించే ఛాన్స్ ఉంది. చూద్దాం మరి ఎవరైతారో.